Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది వార్తలకు స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో నిర్వహిస్తున్న ఎగ్జిబిషన్ వేలంపాట మధ్యాహ్నం 2 గంటల వరకు వాయిదా. మొదట బాక్స్ టెండర్ లేదని రెవెన్యూ అధికారులు ప్రకటించారని, ఇప్పుడు బాక్స్ సెటెండర్ ఉందని ఎలా చెబుతారు అంటూ టెండర్లో పాల్గొన్న పాటదారులు ఖలీల్, మాడం సుధాకర్ రెడ్డి అధికారులతో వాగ్వాదం. బాక్స్ టెండర్ ఉంటే మేము పాటలో పాల్గొనమని తేల్చి చెప్పిన పాటదారులు. దీంతో మధ్యాహ్నం 2 గంటలకు తిరిగి వేలంపాట నిర్వహిస్తామని, అప్పుడు బాక్స్ టెండర్ కూడా ఉంటుందని చెప్పిన మున్సిపల్ కమిషనర్ రవీంద్రారెడ్డి. వేలంపాటలో పాల్గొన్న పాటదారులు కట్టిన 25 లక్షల డిపాజిట్ వెనక్కించిన మున్సిపల్ అధికారులు. ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో నిర్వహించిన ఎగ్జిబిషన్ వేలంపాటలో బాక్స్ టెండర్లలో ఐదు మంది తమ మొత్తాన్ని కోట్ చేశారు. రూ. 1.91 కోట్ల 44 లక్షలకు ఎన్వి శివకుమార్ దక్కించకున్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.